ఇంటికి దీపం ఇల్లాలు. భవనాన్ని నిలబెట్టే పునాది ఎప్పుడూ భూమిలోనే ఉంటుంది. స్త్రీ కూడా అంతే. ఈ సమాజ భవనానికి కాదు కాదు, ఈ సృష్టి భవనానికే పునాది ఆమె. పునాది మరుగునే ఉంటుంది, మట్టి కొట్టుకునే ఉంటుంది. పైకి కనిపించాలని అనుకోదు, ప్రశంసలు ప్రదర్శన కోరుకోదు. కానీ లోకం ఆమెను గౌరవించాలి, పూజించాలి. అది లోకం ఔదార్యం కాదు, ఆమెను జాలితో ఉద్ధరించడము కాదు. వజ్రాన్ని కిరీటంలో పొదగడం కిరీటం గొప్పతనం కాదు, స్వర్ణకారుడి పనితనం అంతకంటే కాదు. అది అంతటి వజ్రాన్ని పొదిగించుకునే కిరీటం యొక్క అదృష్టం, దాన్ని శిరస్సున అలంకరించుకునే ఆ వ్యక్తి సౌభాగ్యం. స్త్రీని గౌరవించడం, పూజించడం కూడా అంతే. భారతదేశం దేవుని ప్రతిరూపంగా స్త్రీని కొలుచుకుంటుంది. ఇంట్లో ఒక స్త్రీ ఉంటే ఆ ఇంట్లో నడయాడే దేవుడున్నట్లే. ఎంత సంపన్న గృహమైనా ఇల్లాలు లేని ఇల్లు మూల విరాట్టు లేని ఆలయం వంటిదే. ఇల్లాలే కాదు, ప్రతి ఇంట్లో స్త్రీ ఉండాలి. ప్రేమ, సేవ, ఆప్యాయత, అనురాగం ఏది కాదు, ఏది లేదు ఆమె ఉంటే. ఒక ఇంట్లో పురుషుడున్నాడా లేదా అన్నది మనకు అర్థం కాదు. ఎందుకంటే ఆ ఇంట్లోని స్త్రీ స్త్రీ పురుషులిద్దరి బాధ్యతల్ని నిర్వహిస్తుంది, ఇరువురి ప్రేమను పంచుతుంది. ఆ సత్తా ఆమెకుంది. అదే స్త్రీ లేని ఇంట్లోకి వెడితే కళ తప్పిన ఆ ఇల్లు స్త్రీ లేని విషయాన్ని చెప్పకనే చెబుతుంది. మనం లోతుగా చూస్తే తప్ప ఒక స్త్రీలోని ఆలికి అమ్మకు పెద్దగా తేడా తెలియదు. ఆలి భోజ్యేషు మాత మాత్రమే కాదు, సదా సర్వదా తల్లి పాత్ర వహిస్తుంది. పంచభూత నిర్మితమైన స్త్రీలో భూమితత్వాన్ని భగవంతుడు ప్రేమగా ఎక్కువ పాళ్ళి పెట్టాడు. భూమికి భరించే శక్తి తప్ప కాల్చే, ముంచే, పడదోసే తత్వం లేదు. అమ్మ ఆమె. భగవంతుడు కూడా అమ్మ కోసం అలమటించాడు, కావాలని కోరుకున్నాడు. పూజాగృహంలో పీఠం మీద మాత్రమే ఉండి నీరాజనాలను అందుకోదు ఈ దేవత. మనకే అభిషేకాలు చేస్తుంది, పూజ చేస్తుంది, నైవేద్యాలు పెడుతుంది, జీవితాన్నే పూజా సదృశం చేస్తుంది. మరి ఎందుకని ప్రస్తుత సమాజం ఆమెను ఆగర్భ శత్రువులా చూస్తుంది, మానసిక శారీరక హింసతో అరాచకం చేస్తుంది? స్త్రీ పంచదార చిలక కాదు, పంచాయతనం మీద ప్రతిష్ఠించి పూజించుకోవాల్సిన దేవీమూర్తి. సాక్షాత్తు భగవంతుడిగా పూజలందుకుంటున్న శ్రీరామకృష్ణులు కూడా ధర్మపత్ని శారదాదేవిని అక్షరాల పూజాపీఠం మీదే ప్రతిష్ఠించి అర్చించారు. పారమార్థిక పరంగా సృష్టి స్థితి లయాలకు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులనే ప్రత్యేక దేవతలు ఉండవచ్చు. కానీ ప్రాపంచికంగా మాత్రం ఈ మూడింట్లో మొదటి రెండు కర్తవ్యాలను స్త్రీయే దిగ్విజయంగా నెరవేరుస్తోంది. అయితే లోకం కట్టుతప్పి పశువులా ప్రవర్తించినప్పుడు మాత్రం ఆ మూడో కర్తవ్యాన్ని కూడా సంహారిణిగా, ప్రళయకారిణిగా నెరవేర్చేందుకు అమ్మ వెనకాడదు. ఇందుకు మహిషాసుర మర్దిని, కాళీమాత, సత్యభామ లాంటి దేవీమూర్తులు ఉదాహరణలు. రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి చారిత్రక స్త్రీలు ఉండనే ఉన్నారు. ఈ దేశం కాలకూట విషాన్నే చిమ్మి సర్పాలను పూజిస్తుంది. శునకం, వరాహం లాంటి హీనజాతి జంతువుల్ని ఆరాధిస్తుంది. అన్ని విధాల అత్యున్నత స్థాయిలో ఉన్న మన భాగ్యప్రదాత సుజాతను, శ్రీమాతను గౌరవించడానికేం? ఆమె సహనం, సబలత్వాన్ని ఆపిందే గాని బలం లేక కాదు. భర్త వెనుక మేలుముసుగులో చెరించే ఆ అర్చక బాలిక అవసరమైనప్పుడు పులిని కూడా ఎదుర్కోగలదనేది మనకు తెలియని విషయం కాదు. స్త్రీని భయభ్రాంతను చేసి నిర్భయ అంటూ పేరు పెడితే సరిపోదు. మన ప్రవర్తనలో ఆ అభయం ఉండాలి. ఆ అమృత తత్వాన్ని పెంచుకుందాం, ఆమెతో పంచుకుందాం. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.